శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం. లలితాదేవి నవరాత్రులు 8వ రోజు వచ్చేసింది. ఈరోజు అమ్మ కొంచెం స్పెషల్గానే అలంకరణ చేసుకుంది. ఎందుకంటే ఈరోజు శ్రీరామనవమి కూడా, అందుకని చెప్పేసి మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఇదిగో బుజ్జమ్మ, ఈరోజైతే అసలు భలే బుజ్జిగా కూడా ఉంది అమ్మ. నేను లైట్ వేస్తాను, ఒకసారి చీకట్లో కూడా చూసుకుందాం. ఆ అందం అందమే కదా. అమ్మ కోసం, ఎందుకంటే అంత బుజ్జిగా ఉంది, అమ్మ కోసం నేను జడ కుట్టానమాట. మన చెట్టి మల్లెపూలు ఉంటేను అందులో బొడ్డు మల్లె పూసింది, కాగడ మల్లి ఉన్నాయి, అన్నీ కలిపి జాగ్రత్తగా జడ కుట్టాను. నేను అది నిన్న వాట్సాప్ ఛానల్లో పెట్టాను. అప్డేట్స్ అయితే నేను వాట్సాప్ ఛానల్లోనే పెడతాను. ఆ చక్కగా ఆ జడ పెట్టుకుంది, కొప్పు వేసుకుంది, బాణం కూడా పట్టుకుంది. అన్నీ తనే కదా రాముడి రూపము, బాణం పట్టుకుంది. మా అమ్మాయి చేసిచ్చింది అడగగానే. సరే ఈ లోపు దానికి స్టిక్కర్ ఉంది గోల్డ్ కలర్ది, సో అది నేను అతికిచ్చేసాను అనమాట. మరి బంగారు కామాక్షి కదా, మా చేతిలో అన్నీ బంగారాలే ఉంటాయి కదమ్మా. ఇదిగో చక్కని తల్లికి చాంగుబల. మా అమ్మ బంగారు కామాక్షి బుజ్జిగా ఉంటుందండి, బుజ్జి బుజ్జిగా చూస్తుంది. లైట్ వేస్తానే, ఫ్లాష్ లైట్ వేసాను. ఇదిగో అమ్మ చూడండి ఎంత మెరిసిపోతుందో. ఇదిగో ఇక్కడ కూర్చోబెట్టాను స్వామిని. వీళ్ళు ఉంటారు లోపల, చెప్పాను కదా హాల్లో పెట్టుకుంటా వీళ్ళని, లోపల అక్కడ ఉంచుతాను. పూజలు అయినప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెడతానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ముందులా ప్లేస్ సరిపోదు కాబట్టి అందరినీ పెట్టడానికి అవ్వదు. అంటే ఎంతమంది పెట్టుకున్నా ఇంక అమ్మ వచ్చేసింది కాబట్టి నా పూజ అంతా అమ్మకే ఉంటుంది. వీళ్ళకి నమస్కరించుకుంటాను పెట్టుకొని, అన్నీ అమ్మ స్వరూపాలుగా భావించి ఏం చేసినా సరే ఇంకా నా మెయిన్ పూజ అంతా అమ్మకే అన్నమాట. నేను ఇప్పుడు నైవేద్యం కూడా అందరికీ పెట్టాలని ఏం కాదు, అమ్మకే అన్నమాట. అమ్మకి చూపించేస్తే చాలు, అందరికీ పెట్టేసుకున్నట్టే. ఇంకా ఆ విధంగా అంటే అదే మనం చెప్పుకున్న దాన్ని బట్టి, మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది అమ్మతో. నేనైతే ఆ విధంగానే అమ్మకి అన్నీ చెప్పుకున్నా. ఒకప్పుడంటే తెలియక కొంచెం నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని అనమాట. వీళ్ళకి పెట్టలేదని వాళ్ళు ఫీల్ అయిపోతారా, వాళ్ళకి పెట్టలేదని వీళ్ళు ఫీల్ అయిపోతారా అని చెప్పేసి. కానీ లేదు, మెయిన్ అప్పుడు కామాక్షి అమ్మ కదా మా ఇంట్లో, సో అమ్మకే చూపించేసేదాన్ని, ఏదన్నా సరే అమ్మకే చూపించేసేదాన్ని అనమాట. తర్వాత ఇంకా అమ్మకే వదిలేసేదాన్ని, నువ్వే చూసుకో అమ్మ, ఇంక నీకే చూపించేస్తున్నాను ప్రతిదీ అని చెప్పేసి. ఇప్పుడు అంతా కూడా మనం ఈ కామాక్షి అమ్మకే చూపించేస్తే పూజ ఎన్ని పెట్టుకున్నా, ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు ఏవన్నా సరే మనం మన అమ్మకే చేసుకోవడమే. నేనైతే నా వరకు అన్నీ ఈ అమ్మకే అన్నమాట. బుజ్జమ్మకి నవ్వుతుంది.
అదండి ఇంకా అయిపోయినాయి. రేపు ఒక్కరోజు. రేపు చెప్పాను కదా భోగం మధ్యాహ్నం పెట్టుకోండి. ఒకవేళ ఎవరికైనా మీరు తాంబూలాలు ఇచ్చుకోవాలన్నా ఈరోజు కూడా ఇచ్చుకోవచ్చండి. సువాసిని తాంబూలం ఎప్పుడన్నా ఇచ్చుకోవచ్చండి, దానికి మీకు డౌట్ లేదు. అంటే కొంతమంది అడుగుతారు, రాత్రి ఎవరైనా ఇంటికి వస్తే బొట్టు పెట్టచ్చా, బ్లౌజ్ పీస్ ఇచ్చుకోవచ్చా అని. అయ్యో ఇచ్చుకోవచ్చండి, ఏ సమయంలో అన్నా ఇచ్చుకోవచ్చు, ఇవ్వకూడదని ఏం లేదు. బొట్టు కూడా ఎప్పుడన్నా పెట్టచ్చు, అది కూడా మంచి విషయం అండి. కాబట్టి మీరు దాని గురించి అయితే ఆలోచించకండి. చక్కగా ఎప్పుడు ఎవరు వచ్చినా సరే మీరు బొట్టు పెట్టుకోండి, అది రాత్రన్నా పగలన్నా సరే తప్పేం లేదు, పెట్టుకోవచ్చు సంతోషంగా. అయితే రేపు ఇంకా సాయంత్రం తొందరగా పూజ చేసుకొని చక్కగా మీరు ఉద్వాసన చెప్పుకోండి. ఒకవేళ మీ దగ్గర అదే ఫోటో పెట్టుకుని ఉంటే ఫోటోని 3 సార్లు కదుపుతారు, లేదు అంటే కలసాన్ని 3 సార్లు పైకెత్తి దించేసి పెట్టుకుంటాము. ఏవైనా తప్పులుంటే క్షమించమ్మా అని చెప్పి చెప్పుకుంటాము. ఆ తర్వాత ఇంకా అఖండ జ్యోతి మాత్రం కొండెక్కినంత వరకు ఇంకా అలాగే ఉంచేయండి. నేనైతే ఈరోజు రాత్రి ఇంకా నూనె వెయ్యను, రాత్రి అయితే నేను ఇంకా ఆయిల్ వేయను దాంట్లోని, అలానే ఉంచేస్తాను అనమాట. ఇంకా రేపు ఈవినింగ్కి సరిపోతుంది. ఇప్పుడు వేస్తా, తర్వాత మధ్యాహ్నం ఎప్పుడో కాసేపు పోయాక మళ్ళీ సాయంత్రం చూసుకుంటాను. ఇంక రాత్రి అంటే రాత్రి పడుకుండే ముందు ఎప్పుడు వేసుకుంటాను అనమాట నిండుగాని. బట్ ఇంకా నేను రేపటికి సరిపోతుంది కాబట్టి నేను ఇంకా వెయ్యను అనమాట. ఎందుకంటే అది కొండెక్కాక తీయాలి, అంతవరకు దాన్ని కదపకూడదు. అన్నీ సర్దుకున్నా అది అలానే ఉంచేయాలి మనము. ఆ తర్వాత అది కొండెక్కాక అప్పుడే మనం అఖండ జ్యోతిని తీసుకోవాలి. ఇదిగో అమ్మ, నేను మాట్లాడినప్పుడు ఫోన్ ఇటు అటు జరిపేస్తూ ఉంటాను. నేను నిన్న ఎప్పుడో చూసాను అనమాట, కెమెరా పాపం ఇటు అటు షేక్ అయిపోతుంది. నేను జాగ్రత్తగానే పట్టుకుంటున్నాను ఆ మొబైల్, ఎందుకు మరి అలాగా కదులుతుందో, అందుకే ఇప్పుడు జాగ్రత్తగా చూపిస్తున్నాను. బుజ్జమ్మని ఈరోజు తనివి తీరా చూసేసుకోండి. ఈరోజు స్పెషల్ కదా, కామాక్షి కాస్త రాముడుగా, కామాక్షిగా, అన్నిని గోదాదేవిగా కొప్పేసిందిగా పక్కన పెట్టాను. ఇంకా కొంచెం కొంచెం కొనుక్కోవాలి అమ్మకి. చిన్న సూర్యచంద్రుడు కొనాలి, పంచలోహావి ఉంటాయి, చూసుకొని నెమ్మదిగా కొనుక్కుంటా. ఎందుకంటే ఇంకా మాకు వెనకాతల అమ్మది ప్రభావల్లి ఒకటి ఉంది, అది ఇంకా తీసుకోలేదు నేను, డబ్బులు సరిపోక మాకు. తర్వాత అదొకటి ఉందన్నమాట, అది కూడా చేయించుకోవాలి. అప్పుడు నెమ్మది నెమ్మదిగా అన్నీ చేయించుకుంటుందిలేండి బుజ్జి తల్లి. నెక్స్ట్ వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, అప్పటికి రెడీ అయిపోతుంది అన్నీని. ఓ తెగ నవ్వేస్తుంది బుజ్జి బుజ్జిగా.
ఇంక ఈరోజు ఏం లేవు విశేషాలు, అమ్మని చూపించేసాం, అదే పెద్ద విశేషం. ఇదిగో మా ముఖ్యమైన కామాక్షి అమ్మ, అమ్మ వల్లే ఇదంతాని. మీరైతే నిత్య దీపారాధన చేసుకోండి, దేనికి భయంతో సందేహంతో ఉండిపోకండి. ఎవరికైనా చెప్తేనే కదా ఏదైనా తెలుస్తుంది. నాదంటే సోషల్ మీడియా కాబట్టి తప్పదు, నేను టామ్ టామ్ వేసుకుంటున్నాను. మీరు చక్కగా ప్రశాంతంగా అన్నీ చేసుకోండి, ఎవరికి ఏమీ చెప్పకండి, హ్యాపీగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. అమ్మకి మీకు తెలిస్తే చాలు, ఇంకెవరికి తెలియాల్సిన అవసరం లేదు. ఈ మాట అన్నానని మళ్ళీ నాకు రివర్స్లో కౌంటర్ వెయ్యకండి. నేను వద్దన్నా ఇంక ఇప్పుడు అవ్వదు కదా, అమ్మ నన్ను సోషల్ మీడియాలో పెట్టేసింది, నేను దాచుకోవడానికి అవ్వదు, నా పూజ ఏకాంతంగా చేసుకోవడానికి కూడా అవ్వదు. కాబట్టి ఫొటోస్ అన్నా పెడుతూ ఉంటాను, రీల్స్ అన్నా చేస్తూ ఉంటా, పెడుతూ ఉంటాను. కాబట్టి మీ వరకు మీరు చక్కగా సంతోషంగా చేసుకోండి, ఆనందంగా ఉండండి. అమ్మ నామాన్ని ఏ సమయంలో అన్నా ఎప్పుడన్నా సరే చక్కగా స్మరించండి. వీలైనంత వరకు కాళ్ళకి చెప్పులు లేకుండా ఉండేలా మాత్రం చూసుకోండి. బయటికి వెళ్ళినప్పుడు కూడా మనకి నోట్లో వచ్చేస్తూ ఉంటుంది, అప్పుడు వీలైనంత వరకు కాళ్ళకి చెప్పులు తీసి పక్కన పెట్టేలాగే చూసుకోండి. అదొకటి పాటించండి. కొంచెం అదే మనం కొంచెం గౌరవించి ఆ అమ్మకి ఆ మంత్రానికి ఆ విధంగా నడుచుకున్నట్టు అనమాట. ఇంకా అంతకుమించి ఇంకేం కాదు. ఎందుకంటే ఇంకొకసారి అలవాటు అయిపోతే వద్దన్నా అది వచ్చేస్తుంది మనకి నామం మనసులో. కొంతమంది అడుగుతున్నారు, నిత్య పూజ చేసుకున్నప్పుడు హస్బెండ్కి దగ్గర అవుతే మరి తర్వాత తలస్నానం చేసే పూజ చేయాలా అది ఇది అని. అలా ఏమీ లేదమ్మా, మీరు అవన్నీ మనసులో పెట్టుకోవడం పెట్టుకోవడం అదో ఇదిలాగా మీకు అనిపిస్తుంది. అలా ఏం లేదు, సర్వం అమ్మకి తెలుసు, ఆమెకి తెలియని సృష్టి కాదు ఇది. కొత్తగా మనం ఏదో ఫీల్ అయిపోవడానికి అక్కడ ఏం లేదు. చక్కగా నిత్య పూజకి మాత్రం అలాంటివి ఏమీ అడ్డుండవు. మీరు పొద్దున్న లేచి స్నానం చేసి దీపం పెట్టుకోండి, సాయంత్రం స్నానం చేసి దీపం పెట్టుకుంటారు, అంతే అయిపోయింది కదా అక్కడతోటి. చక్కగా అది మంచిది, మన కుటుంబానికి మంచిది, మీకు మంచిది, ఆరోగ్యాలకి అన్నిటికీ మంచిది. ఒక మంచి పని చేసుకోవడానికి చక్కగా ఒక సమయాన్ని మీరు కేటాయించుకోండి, అంతే. అది మార్నింగ్ చూసుకుంటారు, ఈవినింగ్ చూసుకుంటారు. మిగిలిన టైంలో మీరు ఏమన్నా చేసుకున్నా, మధ్యాహ్నం నాన్ వెజ్ తిన్నా సరే మీరు సాయంత్రం చక్కగా బ్రష్ కూడా చేసి స్నానం చేసుకోండి. నేనైతే అదే చెప్తాను. ఉదయం మనం ఎలా బ్రష్ స్నానం అన్నీ చేసుకుంటామో దినచర్య, అలానే సాయంత్రం కూడా నేను అలాగే చేస్తాను. ఒకవేళ మీరు 6 o'clockకి ఈవినింగ్ బయటికి వెళ్ళాలనుకుంటున్నారు, అప్పుడు ఏముంది, 4:30 5కే స్నానం చేసేసి దీపం పెట్టేసుకోండి చక్కగా. దీపం పెట్టాక కూడా వెంటనే వెళ్ళకూడదు కాబట్టి ఒక 5-10 మినిట్స్ ఉంటారు. ఆ తర్వాత వెళ్ళి మీ పని మీరు చేసుకుంటారు. అమ్మకి ఇలా చెప్తాము, అమ్మ అమ్మ ఇలా బయటికి వెళ్తున్నాను అని చెప్పేసి అయిపోయింది. ఒకవేళ లేదు మీరు మధ్యాహ్నం వెళ్ళారు, ఈవినింగ్ 6 8 అయిపోయింది ఇంటికి వచ్చాక స్నానం చేస్తాం కదా, అదొక మంచి అలవాటు, అది నేర్చుకోండి ఫస్ట్.
స్నానం చేశాక ఉతికిన బట్టలే, మళ్ళీ విడిచిపెట్టిన బట్టలు వేసుకోకండి దయచేసి. ఉతికినవి వేసుకొని అలా పూజ గదిలోకి వెళ్ళి దీపం పెట్టేసుకుంటారు. ఒకవేళ పూజ గది లేకపోయినా మీకు షెల్ఫ్ ఎక్కడ దేవుడి ఫోటో ఉంటుందో అక్కడ చక్కగా దీపం పెట్టుకుంటారు, అంతే. చదవమని కూడా నేను చెప్పను. ఫస్ట్ దీపారాధన అలవాటు చేసుకుంటే చాలు మనకి. ఆ తర్వాత అమ్మ నామాన్ని స్మరించుకుంటూ ఉంటే కూడా చాలు. ఆ తర్వాత అమ్మే మార్చుకుంటుంది, నెమ్మది నెమ్మదిగా చేయిస్తుంది, ఆవిడే చేయిస్తుంది. నవరాత్రులు చేయిస్తుంది, వ్రతాలు చేయిస్తుంది, అన్నీ చేయిస్తుంది. మనం చెప్పాలి రోజుకి, అమ్మ అమ్మ నేను చెయ్యాలనుకుంటున్నాను కానీ ఇంట్లో ఒప్పుకోవట్లేదు, నువ్వు ఎలాగైనా సరే మార్చమ్మా అందరినీ, నాకు నిన్ను పూజించుకోవడానికి అన్నీ ఏ ఆటంకాలు లేకుండా నువ్వే చూసుకో తల్లి అని చెప్పి బుజ్జమ్మకి రోజుకి చెప్పుకుంటాం, అంతే కదమ్మా. రోజుకి చెప్తే అన్నీ వింటది, విని కరుణిస్తుంది అనమాట. ఏదో ఒక సమయంలో తప్పకుండా, అది సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు, 3 సంవత్సరాలు అవ్వచ్చు, మనకి ప్రాప్తి ఎంతవరకు ఉందో ఆ దాంట్లో మనం పూజ చేసుకొని చక్కగా అమ్మని వేడుకుంటే ఆవిడే అన్నీ చూసుకుంటుంది. కాకపోతే ఊరికే భయపడిపోకండి ప్రతిదానికి. భయం ఉండాలి దేనికి, ఏదైనా తప్పు చేస్తేనో, పక్క వాళ్ళ గురించి చెడుగా ఆలోచించినప్పుడు, లేదు అంటే మనమే బాగుండాలి పక్క వాళ్ళు కాదు అని ఉంటుంది కదా, జలసు, ఉడుకుబోతనము, అవన్నీ అవి విడిచిపెట్టేస్తే చాలు. మనసును అందుకే ఎప్పటికప్పుడు శుద్ధిగా ఉంచుకోమని చెప్పేది. అవన్నీ విడిచిపెట్టేసి మనము మనది అంటే మన వరకు మనం చూసుకొని చక్కగా ఉన్న దాంట్లో చేసుకుంటూ ఉంటే పెట్టుకుంటాం, లేదు అంటే ఉన్న దాంట్లో చక్కగా అమ్మకి పూజ చేసుకుంటూ సంతోషంగా ఉండండి. నేనైతే అలానే ఉంటాను కాబట్టే మీకు చెప్పాను, అంతే, ఇంకేం కాదు, మళ్ళీ తప్పుగా అనుకోకండి. సరే అయితే ఇక ఉంటాలండి. ఇంక ఈరోజు ఇంతకు మించి ఏం లేవు విశేషాలు. అమ్మని చూసుకున్నాం కదా, ఎంత చూసినా తనివి తీరట్లేదు కదా, భలే మెరిసిపోతుంది బుచ్చమ్మ. అసలు దూరం నుంచి అయితే నుంచున్నట్టు ఉంది, కూర్చున్నట్టు కూడా కనిపించట్లేదు నాకు. అమ్మ నుంచున్నట్టే కనిపిస్తుంది. ఇక్కడి నుంచి చూపిస్తాను ఉండండి. ఇది హాల్లో నుంచి అనమాట. ఇక్కడ నుంచి చూస్తే నుంచున్నట్టు కనిపిస్తుంది అమ్మ. చక్కని తల్లికి చాంగుబల. ఈరోజు ఇదే పెట్టాలి రీల్కి, బాగుంది కదా పాట. అది. సరే అయితే ఇంకా మరి ఉంటాను. ఇదిగో అమ్మ. మీరు వీలైనంత వరకు వాట్సాప్ ఛానలే ఫాలో అవ్వండి. నేను మ్యాక్సిమం అమ్మ పిక్స్ కానీ ఏదన్నా సరే నేను దాంట్లోనే షేర్ చేస్తాను. ఆ పువ్వు ఏదో పెడతాను, నచ్చుతుంది, వెంటనే ఫోటో తీస్తాను. అంటే నేను ఆనందపడ్డాను కదా, పాపం నాలాగే ఉంటారు కదా చూసి నిన్ను ఆనందించడానికి, వాళ్ళకి చూపించాలి కదా నిన్ను అని చెప్పేసి ఒక ఫోటో తీస్తాను. ఆ ఒక ఫోటో కాస్త 2-3 ఫోటోలు అవుతాయి అన్నమాట. అయ్యాక అవన్నీ తీసుకెళ్ళి వాట్సాప్ ఛానల్లో పెడతాను అనమాట. అది జరిగేది రోజుకి మాకు. సరే అయితే ఇక ఉంటానండి. శ్రీమాత్రే నమః.